ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. గత ప్రభుత్వంలో పేదల భూములను అక్రమంగా దోచుకున్న వాటిని వెంటనే తిరిగి పేద ప్రజలకు ఇవ్వాలని భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ఉద్ఘాటించారు. బుధవారం విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో రాష్ట్ర cpi నాయకులు గుజ్జుల ఈశ్వరయ్య అధ్యక్షతన జరిగిన భూబాధితుల రాష్ట్ర సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా అసైన్మెంట్ భూములు, దేవాదాయ భూములు, గ్రేట్ పోరంబోకు భూములు, ప్రభుత్వ భూములు ఎక్కడ ఉన్నా వాటిని పెత్తందారులు గత ప్రభుత్వ అధికారంతో భూదాహంతో కబ్జాలకు పాల్పడ్డారని ఆయన తీవ్రంగా విమర్శించారు. లాక్కున్న ఆ భూములను తిరిగి పేదలకు పంపిణీ చేయాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. రాష్ట్రంలో సెంటు భూమి లేని నిరుపేదలు, ఇళ్ల స్థలాలు, ఇంట్లో నిర్మాణాలు లేని పేదలు అక్రమంగా దౌర్జన్యంగా ఆక్రమించుకున్నారని, వాటిని తిరిగి భూమి లేని నిరుపేదలకు పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. రెవెన్యూ రికార్డుల ప్రకారం 22A ప్రకారం ప్రభుత్వ భూములు ఎవరికైతే మార్చబడినవో వాటిని తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకుని తిరిగి ఆ భూములను పేదలకు పంపిణీ చేయాలని, అలా చేయని పక్షంలో భారత కమ్యూనిస్టు పార్టీ రాబో రోజుల్లో భూ పోరాటాలకు సిద్ధమవుతున్నామని ఆయన ఈ సందర్భంగా హెచ్చరించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఎక్కడైతే భూములు ఆక్రమణకు గురైనా వాటన్నిటిని గుర్తించి 29వ తేదీ రెవెన్యూ శాఖ మంత్రిని కలవటం జరుగుతుందని ఆయన తెలిపారు. తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో చెప్పిన వాగ్దానాలను తూచా తప్పకుండా అమలు చేయాలని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ సదస్సులో రాష్ట్ర cpi కార్యవర్గ సభ్యులు ఓబులేసు, ఎంఎల్ నారాయణ, సింగరకొండ తదితరులు పాల్గొన్నారు. తొలుత ఆంధ్రప్రదేశ్ ప్రజా నాట్య మండలి రాష్ట్ర నాయకులు చంద్రనాయక్ ఆధ్వర్యంలో పాడిన విప్లవ గేయాలు ప్రజలను చైతన్యవంతం చేశాయి.
దోపిడోళ్ళ గుండెల ధర దండోరయ్యండయో రండయో రండయో పేద సాదలందరూ పోరాడారండయో దండు కట్టండయో పేద సాదలందరూ పోరాడారండయో పూటకు లేనోళ్ళంతా దండు కట్టండయో.
కాబట్టి చెప్తా ఉన్నాం, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మరోమారు ఈ భూ సమస్యలు తీసుకొని మనం ఇవాళ పోరాడాల్సిన పరిస్థితులు వచ్చినాయి. మన గుంటూరులో ఎమ్మెల్యే మొగుడు, ఎమ్మెల్యే అంటేనే ఎక్కువ, మనకి ఎమ్మెల్యే మొగుడు అంటే వాడు తక్కువ ఉంటాడా? వాడు ఇంకా ఎక్కువ ఉంటాడు కదా. వాడు ఎమ్మెల్యే మొగుడు, వాడు ఒకేసారి పిలిపించి వాళ్ళని బెదిరిస్తా ఉన్నాడట. 30 లక్షలు నీ ల్యాండ్ అంతా రాయిస్తావా లేదా, రాయించకపోతే నిన్ను చంపేస్తాం. వాళ్ళు అంతటితో వదిలిపెట్టాడా? వదిలిపెట్టలే.